Welcome to ATHMEEYA GODAVARI. మన ATHMEEYA GODAVARI స్టూడియోకి ఈరోజు ఒక విశేషమైన అతిథి అయితే వచ్చారండి. ఆయన ఒక వైద్యులు, వైద్యులే కాదు చాలా మందికి స్ఫూర్తిదాయకం అండి. ఆల్ ఇండియా మెడికల్ పరీక్షల్లో మంచి ర్యాంకును సాధించి ఎయిమ్స్ లో గుండె వైద్య నిపుణులుగా సేవలు అందిస్తూ ఉన్న డాక్టర్ దినకర్ గారు అయితే మనతో ఉన్నారండి. మనకి అందరికీ కూడా చాలా గుండె సమస్యల గురించి చాలా అపోహలు, ఆ అనుమానాలు, ఆలోచనలు ఉంటాయి కదా. వాటన్నిటిని కూడా మనం డాక్టర్ గారిని అడిగి నివృత్తి చేసుకుందాం. గుండె సమస్యలు పెరగడానికి మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కూడా ఒక కారణం అంటారండి? ప్రధాన కారణం అంటారా?
మీరు అన్- అంతకుముందు మనం మాట్లాడుకుంటున్నట్లు గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అన్నీ కూడా మనం తీసుకునే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
చాలా వరకు ఓన్లీ ఫుడ్ మీదే కాదు, చాలా వరకు ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటాయి. అయితే ఆ, ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే ఆహారంలో ఆ, ఏ విధంగా అడ్వైస్ చేస్తారు ఏదైనా ఒక ప్రొఫెషనల్ సొసైటీ అంటే తీసుకునే ఆహారంలో ఫ్రూట్స్ ఉండాలి, వెజిటేబుల్స్ ఉండాలి, అదేవిధంగా ఒక భాగంలో నట్స్ అంటారు, అంటే తక్కువ భాగంలో నట్స్ ఉండాలి అండ్ కొంచెం వరకు కార్బోహైడ్రేట్స్, అంటే మనము తీసుకునే రైస్ కానీ రోటీ కానీ చపాతీ కానీ అటువంటివి.
ఉమ్,
ఒక ఒక ప్యాటర్న్ ఆఫ్ డైట్ చెప్తారు. యూజువల్గా పురాణ కా పురాణ కాలంలో మెడిటే మెడిటరేనియన్ డైట్ అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే ఆ, వాళ్ళు అక్కడ మెడిటేరియన్ అనే ప్లేస్లో ఉండే వాళ్ళలో హార్ట్కి సంబంధించిన వ్యాధులన్నీ చాలా తక్కువగా ఉం- ఉండేవి.
ఉమ్,
సో అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ సొసైటీ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తే వీళ్ళు తీసుకుంటున్న ఆహారం ఎటువంటి ఎటువంటి ఏ విధంగా ఉంది అంటే ఎక్కువగా ప్లాంట్ బేస్డ్ డైట్, అంటే కూరగాయలు మంచిగా తీసుకోవడం, ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోవడం అండ్ ఈ సీ ఫుడ్, ఫిష్ అట్లాంటివి మంచిగా తీసుకోవడం.
ఉమ్, ఉమ్,
ప్రోటీన్ కూడా తీసుకుంటారు కానీ ఆ, మరీ ఎక్కువ అంటే రెడ్ మీట్ లేకుండా, రెడ్ మీట్ లేకుండా అంటే ఓన్లీ స్కిన్లెస్ చికెన్ అటువంటివి తీసుకోవచ్చు.
ఉమ్.
సో వీటి వల్ల గుడ్ కొలెస్ట్రాల్ అనేది మంచిగా ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్స్ తక్కువగా ఉంటుంది.
ప్రధానంగా ఏదన్నా ఫుడ్ చెప్పండి, గుండె ఆరోగ్యానికి మేలు చేసేది, ప్రధానంగా ఎక్కువ మన వంటగదిలో ఉండేది.
సో మనం ఎక్కువగా ఆయిల్ గురించి ప్రతి దాంట్లోనూ ఆయిల్ వాడుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఏ ఆయిల్ కూడా మనం రీయూజ్ చేయకూడదు.
ఉమ్,
అంటే ఒకసారి లేదా మాక్సిమం రెండు సార్లు వాడాలి, దాన్ని రీయూజ్ చేయకూడదు. అండ్ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, డీప్ ఫ్రై చేయకూడదు.
ఉమ్,
ఎప్పుడైనా ఆయిల్ని డీప్ ఫ్రై చేసినప్పుడు ఆ ఫ్యాటీ యాసిడ్స్ ఏమైతే ఉంటాయో అవి ట్రాన్స్ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు, అవి గుండెకు హానికారకం.
ఉమ్,
సో డీప్ ఫ్రైస్ అన్నవి చాలా తక్కువగా లేదా అసలు తినకూడదు. ఇంకొకటి మనం ఆడే ఆయిల్స్లో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అన్నవి ఎక్కువగా ఉన్నాయి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అటువంటివి ఏవి అంటే ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సాఫ్లవర్ ఆయిల్ కానీ అవి ఓకే తీసుకోవచ్చు, మంచివి.
ఉమ్.
అవి లేదు అంటే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నవి తీసుకోవచ్చు. అవేంటి అంటే ఎక్కువగా ఆలివ్ ఆయిల్ లేదా కెనోలా ఆయిల్ అవి తీసుకోవడం మంచిది అంటారు ఆరోగ్యానికి.
ఉమ్.
సో ఇవి కాకుండా సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆయిల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎక్కువగా చాలామంది ఆ కోకోనట్ ఆయిల్ కేరళలో ఎక్కువగా వాడతారు, లేదా గ్రౌండ్ నట్ ఆయిల్ అన్నవి ఎంత తక్కువగా వాడగలిగితే అంత మంచిది.
ఉమ్. టెక్నాలజీస్ వచ్చేసాయి కదండి, అంటే రోబోస్ ద్వారా ఆ సర్జరీస్ జరగటం ఇవన్నీ కూడా ఫ్యూచర్ లో రాను రాను ఎలా ఉంటుంది, ప్రజెంట్ ఎలా ఉంటుందండి వాటి?
సో రోబోటిక్ సర్జరీస్ అన్నవి ఆ కిడ్నీకి సంబంధించిన సమస్యలకు లేదా ఆ పొట్టకు సంబంధించిన సమస్యలకు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి.
ఉమ్.
చాలా వరకు మంచి అడ్వాన్స్ స్టేజ్లో కూడా వెళ్తున్నాయి. అయితే గుండెకి సంబంధించినవి చేస్తున్నారు, కానీ ఇంకా ఈ మిగతా ఫీల్డ్స్లో ఉన్నంత అడ్వాన్స్డ్కి రాలేదు. అయితే రోబోటిక్ హార్ట్ సర్జరీస్ వల్ల మనకు ఇప్పుడు ఉన్నంత వరకు ఉన్నది ఏంటి అంటే పెద్ద పెద్ద ఇన్సిషన్స్ అన్నది, అంటే ఎక్కువగా గుండె మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు, అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
కొన్ని చిన్న చిన్న మూమెంట్స్ అన్నవి చాలా ఫైన్గా వస్తాయి రోబోటిక్ మూమెంట్స్ అన్నవి. సో అవి చాలా తక్కువ ప్లేస్లో జరుగుతున్నాయి ఇప్పుడు, కానీ ఫ్యూచర్లో ఛాన్స్ ఉంది అని.
ఉమ్.
అది కాకుండా ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల గుండె లయకు సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో బాగా ఉపయోగపడే ఛాన్స్ ఉంది ఫ్యూచర్.
ఉమ్. టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుందంట ఫ్యూచర్కి అయితే.
అవును,
ఆ, ఇంకోటి ఏంటంటే డాక్టర్ గారు, నాకు ఒక డౌట్. ఒక మనిషి మరణించిన తర్వాత అంటే గుండె మార్పిడి విధానం చేస్తున్నారు కదా, ఆ గుండెని ఎంత టైం వరకు ప్రిజర్వేట్ చేయొచ్చు?
ఇప్పుడు మామూలుగా ప్రాక్టీస్లో ఉన్న దాని ప్రకారం అయితే ఓన్లీ ఎవరైతే గుండె కొట్టుకుంటూనే ఉంటుంది వాళ్ళలో, కానీ బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ అంటారు, వాళ్ళలో ఉన్న గుండెను మాత్రమే వాళ్ళు తీసుకొని ఇంకొకరికి ఇంప్లాంట్ ఇంప్లాంట్ చేస్తారు అన్నట్లు.
ఉమ్. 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 ఉమ్.
సో ఆ టైము గుండెకి సంబంధించి వాళ్ళు ఆ మధ్యలో ఏదైతే టైంలో ఉందో ఒక ప్రిజర్వేటివ్ సొల్యూషన్లో పెడతారు.
ఉమ్.
దానివల్ల ఆ గుండెకి సంబంధించిన వయబిలిటీ అన్నది అలాగే ఉంటుంది. ఫోర్ అవర్స్ వరకు పెద్ద ప్రాబ్లమ్స్ రావు, కానీ ఫోర్ అవర్స్ దాటిపోతుంది అంటే దాన్ని కోల్డ్ ఇస్కిమిక్ టైం అంటారు.
ఉమ్. ఉమ్.
సో ఆ టైం పెరిగే కొంది ఏమవుతుందంటే ఎవరైతే రెసిపియంట్ ఉంటారో ఆ గుండె తీసుకున్న వాళ్ళు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉండవచ్చు.
ఉమ్.
అందుకోసమే ఎప్పుడైనా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ గురించి అయితే గ్రీన్ కారిడార్స్ అవన్నీ క్రియేట్ చేసి కేవలం మధ్యలో ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేకుండా ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల్లో ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్కి చేరవేసి ఆపరేషన్ అన్నది స్టార్ట్ చేస్తారు.
ఉమ్. వాళ్ళు నార్మల్ గానే ఉంటారా అండి హార్ట్ ట్రాన్స్ప్లాంట్?
ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఆ- ఆ గుండె అన్నది వేరే వ్యక్తి నుంచి వస్తుంది.
ఉమ్,
ఆ వ్యక్తిలో ఉన్న రక్త కణాలు ఎవరైతే రిసిపియంట్ అంటే తీసుకున్న వాళ్ళు ఉంటారో ఆ రక్త కణాలు ఆ డోనార్ గుండె మీద ఎఫెక్ట్ చేస్తాయి ఖచ్చితంగా.
ఉమ్,
సో అది అలా ఎఫెక్ట్ చేయకుండా ఉండడానికి మందులు ఇస్తారు, ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటారు.
ఉమ్,
ఇప్పుడు ముందు ఉన్న దానికంటే కొంచెం బెటర్గా ఉన్నాయి డ్రగ్స్ అన్నవి, మందులు అన్నవి.
ఉమ్,
దానివల్ల ఆ గుండెలో ప్రాబ్లమ్స్ రాకుండా తగ్గించవచ్చు. సో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ ట్రాన్స్ప్లాంట్ అన్నది ఎవరిలో అయితే డిసైడ్ చేస్తారో వాళ్ళకి ఆల్మోస్ట్ ఇంకా వేరే ఆప్షన్ ఉంది.
ఉమ్,
కంప్లీట్గా నార్మల్గా అంటే ఆయాసము అట్లాంటివి చాలా వరకు తక్కువగా ఉంటాయి. మంచిగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా బాగా ఉంటుంది. కానీ కొంచెం కొన్ని సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ప్రికాషన్స్ తీసుకుంటే బాగా ఉంటుంది.
ఉమ్. ఎంతకాలం వరకు వాళ్ళకి బాగుంటుంది అంటారు?
యూజువల్లీ ఇప్పుడు సర్వైవల్ వచ్చేసి sixty percent in the five years అంటారు. అంటే అరవై శాతం వరకు ప్రాబ్లమ్స్ రావు.
ఫైవ్ ఇయర్స్ వరకు రాదు.
అరవై శాతం వరకు వాళ్ళు మంచిగా ఉంటారు, ప్రాణానికి ప్రమాదం ఉండదు.
ఉమ్, ఉమ్.
కానీ టైంతో పాటు, ఎందుకంటే ఆ రక్తనాళాలు అవన్నీ కూడా వేరే వేరే వ్యక్తి, సో వాటిలలో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉండవచ్చు. కానీ ఇప్పుడున్న దానికంటే చాలా మంచిగా ఉంటారు. ట్రాన్స్ప్లాంట్ అన్నది మంచిగా అయితే
వాళ్ళకి లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది అంటారా?
ఎక్కువ ఉంటుంది, ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పెరుగుతుంది.
హార్ట్ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి కూడా టెన్ ఇయర్స్ మాత్రమే లైఫ్ టైం అంటారు కదండి.
సో మనం హార్ట్ సర్జరీ దేనికి సంబంధించి జరిగింది అన్నది చూడాల్సింది.
ఉమ్, ఉమ్,
ఎవరికైతే బ్లాకేజెస్ వల్ల హార్ట్ సర్జరీ అయింది అంటే మంచిగా అయితే వాళ్ళకి లైఫ్ అన్ని ఆహారపు అలవాట్లు లేదా చెప్పిన ప్రికాషన్స్ మంచిగా తీసుకుంటే ఏ సమస్య లేకుండా కూడా చాలా వరకు ఉండవచ్చు.
ఉమ్. ఆ, మీరు ఇండియాలో టాప్ వన్ ర్యాంకర్స్ లో కూడా మీరు ఒకరు కదండి. ఆ, కానీ మీకంటూ ఒక లక్ష్యం ఉంటుంది. రూరల్ ఏరియాలో చాలా మందికి హార్ట్ కి సంబంధించిన వైద్యం అందదు. చాలా దూరం, అంటే ముప్పై యాభై కిలోమీటర్లు వెళ్తేనే గానీ వాళ్ళకి అవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి అలాంటి ప్లేసెస్ లో ఎలాంటి సర్వీసెస్ చేస్తే బాగుంటుంది అంటారు?
ఒకటి మనం కోవిడ్ నుంచి మనం ఒకటి ఏం నేర్చుకున్నామంటే టెలిమెడిసిన్ అన్నది ఉన్నది.
ఉమ్, ఉమ్,
టెలిమెడిసిన్ అంటే ఎవరైతే ఇటువంటి ప్రదేశాల్లో, రూరల్ ఏరియాస్లో లేదా కొంతమంది హిమాచల్ లాంటి ప్రదేశాలు లేదా కాశ్మీర్, ఉత్తరాఖండ్ అటువంటి హిల్లీ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి వేరే ప్రదేశానికి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకోవడం అంటే చాలా కష్టం.
ఉమ్, ఉమ్,
అటువంటి వాళ్ళకి టెలిమెడిసిన్ వల్ల కన్సల్టేషన్స్ చేయవచ్చు. బేసిక్ టెస్ట్లు అయితే అక్కడే చేయించుకొని ఏం ప్రాబ్ మళ్ళీ అవసరం ఉంది అంటే ఇంకా రిఫరల్ చేసుకొని వేరే దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అయితే మెయిన్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే హెల్త్ కేర్ సిస్టమ్ అన్నది చాలా costly and resource requiring. So దానివల్ల అన్నీ అన్ని ప్రదేశాల్లో ఉండడం అన్నది పాసిబుల్ అవ్వట్లేదు. ఒకటి ఏం చేయవచ్చు అంటే దానికి మంచి కనెక్టివిటీ ఉంటే ఎప్పుడైనా ఎవరికైనా గుండె నొప్పి వచ్చింది అంటే ఒక ఒక స్టాండర్డ్ అంబులెన్స్ నంబర్ ఉంటే దాంతోపాటు ఒక ఇరవై ముప్పై నిమిషాల్లో ఒక ఏదైతే క్యాత్ ల్యాబ్ ఉన్న హాస్పిటల్కి రీచ్ అవ్వగలుగుతారో, లేదా ఒక డిస్ట్రిక్ట్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ క్యాత్ ల్యాబ్ సర్వీసెస్ ఉన్న హాస్పిటల్కు ఫాస్ట్గా రీచ్ అయ్యేట్లు ఉంటే చాలా వరకు మేజర్ ఎమర్జెన్సీస్ అన్నవి కూడా ఈజీగా ట్రీట్ చేయగలరు. అది మెయిన్గా. లేదు అంటే కొన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కానీ లేదా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో కానీ ఉన్న ఫిజిషియన్స్ని కానీ డాక్టర్స్ని కానీ ఒక సిస్టమ్ అన్నది క్రియేట్ చేసి దాంట్లో పేషెంట్కి సంబంధించిన వాళ్ళు సమస్య తెలుసుకొని బేసిక్గా ఈసీజీ అటువంటివి చేయించిన తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్తో కానీ లేదా వేరే ఏదైనా కానీ గవర్నమెంట్ ఎంఓయూ ఉంటే దాంట్లో ఆ ఈసీజీలో ఉన్న ప్రాబ్లం ప్రకారం మేజర్ హార్ట్ అటాక్ ఉంది, వాళ్ళు తొందరగా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళగలుగుతారు అంటే ఆ హాస్పిటల్కి పంపించడం అంబులెన్స్లో. అక్కడికి పంపించలేము అంటే అక్కడే ఆ క్లాట్ డిసాల్వ్ అవడానికి థ్రాంబోలైసిస్ అంటారు. ఆ మందు అన్నది అదే హాస్పిటల్లో ఇప్పించడం వల్ల ప్రాణానికి అన్నది ప్రమాదం తగ్గించగలరు. సో అటువంటివి చేయడం వల్ల ఏవైతే ప్రాణానికి ప్రమాదం ఉన్నటువంటి హార్ట్ అటాక్స్ ఉన్నాయో అటువంటివి ట్రీట్ చేయగలరు.
ఈసీజీతో హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుందా సార్?
చాలా వరకు ఎమర్జెన్సీస్ చాలా వరకు తెలుస్తాయి, గుండెకు సంబంధించిన heart attack, major heart attack తెలుస్తుంది. అలా కాకుండా ఒకటి లేదా రెండు రక్త పరీక్షలు చేయడం వల్ల మనకు తెలుస్తుంది.
మీ సర్వీస్ లో మీకు బాగా బాధ కలిగించిన పేషెంట్ స్టోరీ ఏదన్నా ఉందంటారా?
సో ఎప్పుడైనా కూడా మాకు ఎప్పుడు చాలా బాధగా అనిపించేది ఏంటి అంటే ఏదైనా పేషెంట్ చనిపోయినప్పుడు లేదా మనం ఊహించని హార్డ్ అవుట్కమ్ అంటే డిఫికల్ట్ అవుట్కమ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా బాధగా అనిపిస్తుంది. యాక్సెప్ట్ చేయలేరు. ఎవరైనా చనిపోయారు, ఒక మనిషి మనతో పాటు ఉండి సడన్గా చనిపోయారంటే ఎక్స్పెక్ట్ చేయలేరు. అదే అప్పటి వరకు మంచిగా ఉన్న వ్యక్తి సడన్గా డిటోరియేట్ అవ్వడం అన్నది కూడా టాలరేట్ చేయలేరు. సో అవి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నది పేషెంట్ రిలేటివ్స్కి, వాళ్ళని కన్విన్స్ చేయడము లేదా వాళ్ళతో పాటు ఎంపతైజ్ అవ్వడము, అవి చాలా బాధగా అనిపిస్తాయి.
పేషెంట్తో మీ ఎమోషనల్ బాండింగ్ ఎంతవరకు ఉంటుందండి?
సో ఒక పేషెంట్తో మామూలుగా మనం మాట్లాడేటప్పుడు ఒకటి వాళ్ళు మనకు అన్నీ చెప్పాలి అంటే ట్రస్ట్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అంత ఒక వ్యాధి వచ్చింది అంటే దానికి చాలా కారణాలు ఉండొచ్చు. వాళ్ళు అంతకుముందు స్మోకింగ్ చేసి ఉండొచ్చు, మందు తీసుకొని ఉండవచ్చు.
ఉమ్.
సో అవి ఏవి ఉన్నా కూడా మనకు వాటితో సంబంధం లేదు. సో వాళ్ళని గౌరవించాలి. ఆ తరువాత వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నవి వినడమే కాదు, యాక్చువల్గా అర్థం చేసుకుంటే వాళ్ళు మనము మంచిగా ట్రీట్ చేయగలం. వాళ్ళకి ఓన్లీ హార్ట్ మా ఆరోగ్య సమస్యే కాకపోవచ్చు, వాళ్ళకు వేరే సోషల్ ప్రాబ్లమ్స్ ఉండవచ్చు, లేదా వేరే ప్రాబ్లమ్స్ ఉండవచ్చు, మందులు తీసుకోకపోవచ్చు, దానికి చాలా కారణాలు ఉండవచ్చు.
ఉమ్.
డబ్బులు లేకపోవడం వల్ల మందులు కొనుక్కోలేకపోవచ్చు. సో అవి అర్థం చేసుకోగలిగితే మంచిగా వాళ్ళకి ట్రీట్మెంట్, మనం ఇవ్వగలిగిన ట్రీట్మెంట్ వాళ్ళకి అందే ట్రీ యాక్చువల్గా అందే ట్రీట్మెంట్లో సింక్రోనీ ఉండ ఉంటుంది.
ఉమ్.
సో ఎమోషనల్గా వాళ్ళతో అంతవరకు మంచిగా అవ్వాలని, అంటే ఎంపతైజ్ అవ్వడము, వాళ్ళతో ట్రస్ట్ పెంచుకోవడము వరకు ఉంటుంది చాలా వరకు.
మీరు ఎలానో మంచి ర్యాంక్ సాధించారు కదా డాక్టర్ గారు. అయితే ఇప్పుడు కొత్తగా చదువుకునే వాళ్ళు, స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎన్నో ఆశలు ఆశయాలతో చదువుకోవాలి, మనం కూడా ముందుకు వెళ్ళాలి, మంచి ర్యాంక్స్ రావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ ఏంటండి?
సో నేను చాలా ఇంటెలిజెంట్ అని ఎప్పుడూ అనుకోలేదు, కాకపోతే ఎక్కువగా కష్టపడతాను.
ఉమ్.
సో హార్డ్ వర్క్ అన్నది ఇంపార్టెంట్.
ఉమ్.
మనం ఎంత తెలివైన వాళ్ళం అన్న అన్నదానికంటే కూడా ఎంత మనం కష్టపడగలం అన్నది ఇంపార్టెంట్. అందుకని ఈసారి మనకు ర్యాంక్ రాకపోయినా కూడా ఇంకా కష్టపడితే, అదే విధంగా కష్టపడితే నెక్స్ట్ టైం లేదా ఆ తర్వాత సారి ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
అది మెయిన్గా ఎవరికైనా చెప్పేది. మామూలుగా అందరూ కూడా ఆ టాప్ ఇన్స్టిట్యూట్లోనే రావాలి అని అనుకుంటారు.
ఉమ్.
సో టాప్ ఇన్స్టిట్యూట్లో అంటే మనకు వచ్చే సీట్లు ఎస్పెషల్లీ కార్డియాలజీకి సంబంధించి అంటే ఒక ఐదు, పది లేదా ఇరవై సీట్ల వరకు ఉంటాయి.
ఉమ్.
కానీ కార్డియాలజీ కోసం పోటీ పడే వాళ్ళు మాత్రం పదివేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు వరకు కూడా ఉంటారు. అందరికీ రావడం పాసిబుల్ కాదు. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా మనం కార్డియాలజీ చేస్తున్నాము అంటే మన ఉద్దేశం పేషెంట్స్కి ట్రీట్ చేయడానికి, లేదా మనం మంచిగా నేర్చుకొని ఆ కార్డియాలజీ ఫీల్డ్లో ఇంకేదైనా రీసెర్చ్ చేసి మంచిగా చేయడానికి ప్రయత్నిస్తారు. సో టాప్ ఇన్స్టిట్యూట్లోనే అవసరం ఉండదు.
ఉమ్.
ఏదైనా ఇన్స్టిట్యూట్లో ఎక్కడైతే గురువులు మంచిగా టీచింగ్ బాగా ఉందో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఉందో అక్కడ నేర్చుకున్నా కూడా వాళ్ళు బయటికి వచ్చినప్పుడు మంచిగా షైన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
సో కష్టపడాలి. కష్టపడిన తర్వాత కూడా రాలేదు అంటే ఎటువంటి మంచి ఇన్స్టిట్యూట్లో అయినా జాయిన్ అయినా తప్పు.
మన ATHMEEYA GODAVARI ప్రేక్షకుల కొరకు కూడా మీ కొన్ని సందేశాలు అందించండి.
మొదటిగా నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు తాతారావు గారికి, శ్రీదేవి గారికి నా ధన్యవాదములు. సో గుండెకి సంబంధించిన వ్యాధుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మంచి గుండెకి సంబంధించిన ఆరోగ్యం మంచిగా ఉండాలి అంటే చి చిన్న వయసు నుంచి, అంటే ఒక ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి రోజుకి కనీసం ఒక ముప్పై నిమిషాలు వ్యాయామం, ఎటువంటి వ్యాయామం అయినా చేయగలిగితే మంచిది.
ఉమ్.
కనీసం ఒక ఐదు రోజులు వారానికి, అలా ఒక ముప్పై నిమిషాలు రోజుకి ఐదు ఐదు రోజులు వారానికి కంటిన్యూస్గా చేయాలి. అండ్ మనం తీసుకునే ఆహారంలో కూరగాయలు, ఫ్రూట్స్ అవన్నీ మంచిగా ఉండాలి. ఏదైనా మనకు సందేహంగా అనిపిస్తే, గుండెకు సంబంధించిన వ్యాధి ఉందా అని సందేహంగా అనిపిస్తే డాక్టర్కి వెళ్ళి చూపించుకుంటే ఆ సలహా ఆ వాళ్ళ సలహా ప్రకారం.
ఇంత విలువైన సమయాన్ని మా కోసం ఇచ్చి మేము అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి మాకున్న సమస్యలన్నింటికి ని- సలహాలు ఇచ్చి నివృత్తి చేసినందుకు ATHMEEYA GODAVARI తరపు నుంచి ధన్యవాదములు డాక్టర్ గారు.
Thank you.
అసలు మీరు మ్, గుండె సంబంధించిన విభాగంలో చేస్తున్నారు కదా అండి, దానికి సంబంధించి ఏమన్నా రెండు విషయాలు.
సో ఎయిమ్స్ అన్నది ప్రతి స్టేట్లోనూ పెట్టారు, చాలా వరకు అంటే చాలా స్టేట్స్లోనూ ఉన్నాయి.
ఉహు. ఉమ్.
మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి స్టేట్లోనూ కూడా టెర్షరీ కేర్ సెంటర్ అంటే ఏదైతే వైద్యం ఉందో ప్రతి ఒక్కరికి అందగలగాలన్నది దానికి ఉన్నటువంటి goal.
ఉమ్. ఉమ్.
So because it's a tertiary center, అక్కడ అన్ని విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ ఉంటారు కాబట్టి మంచి వైద్యం అందే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
కొన్ని ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి, కానీ ఫ్యూచర్లో అయినా కూడా ఎయిమ్స్కి వెళ్ళడం వల్ల వైద్యం అన్నది, మంచి వైద్యం అన్నది అందే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
సో అందువల్ల ఏదైనా సమస్య లేదా సమస్య తగ్గట్లేదు, మనకు దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, ఎయిమ్స్ ఉంది అంటే అక్కడికి వెళ్ళి వైద్యం తీసుకోవచ్చు.
ఉమ్. చూసారు కదండి, మనం అడిగే ప్రతి ప్రశ్నకి కూడా డాక్టర్ గారు చాలా ఓపికగా సమాధానం చెప్పి మనకున్న అన్ని సమస్యల గురించి కూడా చాలా అయితే మనకి తెలియజేశారండి. వాటి సమస్యలకు పరిష్కారాలన్నీ కూడా. మనకున్న ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం కొంచెం టైం కేటాయించి మనకి ఉన్న అనేక సమస్యల గురించి కూడా నివృత్తి చేసినందుకు ATHMEEYA GODAVARI తరపు నుంచి డాక్టర్ గారికి కూడా ధన్యవాదం తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆదరించాలంటే ATHMEEYA GODAVARI ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.